హలో అండి, నమస్తే. నేను మీ లచ్చక్క. నేను ఎప్పటి నుంచో అన్న క్యాంటీన్కి వెళ్ళాలనుకుంటున్నానండి, కానీ ఎప్పుడూ కుదరలేదు. నేను చెల్లి మొన్న బట్టలు కొనుక్కోవటానికి వెళ్ళామండి. వచ్చేటప్పుడు ఈవినింగ్ క్యాంటీన్ దగ్గర లైన్ ఉంటే వెళ్ళి అడిగానండి, అన్న ఎంత టైం పడుతుందంటే 10 నిమిషాలు పడుతుంది, లైన్లో వెయిట్ చేయండి అమ్మా అన్నారు. సరే అని లైన్లో వెయిట్ చేసామండి. మా వెనక ఒక ఆయన ఉన్నారు చూసారా, మేము పిక్స్ తీసుకుంటే మరి నేనో అనేసి అన్నారండి. నేను ఇప్పుడు ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, నేను ఈ క్యాంటీన్కి రావటం వల్ల నాకు 2 విషయాలు తెలిసాయండి. ఆ విషయాలు నేను మీతో షేర్ చేసుకోవాలనేసి ఈ వీడియో చేస్తున్నానండి. ఒకటేంటంటే, అక్కడ ఒక ఆయన టోకెను ఇస్తారు కదా, టోకెన్ తీసుకొచ్చి వాళ్ళ చేతికి ఇస్తే భోజనం పెడతారట. కానీ ఆయన టోకెన్ అందులో వేసేసారటండి. అయితే వాళ్ళు వచ్చి మిమ్మల్ని టోకెన్ ఎవరు వేయమన్నారు, మాకు చెప్పకుండా మీరు ఎందుకు టోకెన్ వేశారనేసి ఈ వడ్డించే వాళ్ళకినా వేరే ఆయన వచ్చిన ఆయనకి ఇద్దరికి కొంచెం గొడవలా జరుగుతుంటే, ముందున టోకెన్ ఇస్తారు కదా, అమ్మాయి వచ్చి వడ్డించే వాళ్ళని పిచ్చి పిచ్చి వేషాలు వేస్తున్నారా, ఏ అలా మాట్లాడుతున్నారు, వచ్చిన వాళ్ళతో ఇలానే మాట్లాడతారా, మంచి మర్యాద లేదా మీకు, ఇలా మాట్లాడుతున్నారేంటి, వాళ్ళు ఉంటేనే నీకు ఈ ఉద్యోగం ఉంది, వాళ్ళు ఇక్కడికి వస్తేనే మనం ఇక్కడ ఉండగలము, ఫస్ట్ వాళ్ళతో ఎలా మాట్లాడాలో నేర్చుకో, అంతే తప్ప వాళ్ళ మీద ఎలా పడితే అలా మాట్లాడతానంటే మాత్రం మర్యాదగా ఉండదు అని చెప్పి వాళ్ళకి వార్నింగ్ ఇచ్చారండి. అలాగే ఇప్పుడు ఎవరైతే టోకెన్ వేశారో ఆయన దగ్గరికి వెళ్ళి, సార్ మీరు ఇలా టోకెన్ వేసేశారు కదా, అలా ఎవరికి చెప్పకుండా టోకెన్ ఎలా వేసేస్తారు, అక్కడ వాళ్ళు ఉన్నదే టోకెన్ తీసుకొని మీకు భోజనం పెట్టడానికి, ఇలా చాలామంది చేస్తున్నారు, మీరు చేస్తున్నారని నేను అనటం లేదు, ఇలా చాలామంది కూడా టోకెన్ వేస్తానని భోజనం పెట్టుకొని వెళ్ళిపోతున్నారు, ఇది కరెక్ట్ కాదు కదా సార్, కొంచెం ఆలోచించండి, నేను మిమ్మల్ని అని అనట్లేదు, ఇలా చాలామంది ఉన్నారు అందుకనే చెప్తున్నాను, ఇంకెప్పుడు ఇలా చేయకండి సార్, ప్లీజ్ అర్థం చేసుకోండి అని చెప్పారు. నిజంగా అమ్మాయి నాకు చాలా బాగా నచ్చారండి. అంటే వాళ్ళతో మాట్లాడాల్సింది వాళ్ళతో మాట్లాడి ఈయన దగ్గరకు వచ్చి ఎలా మాట్లాడాలో ఇక్కడ మాట్లాడారు. నాకు నిజంగా అమ్మాయి నచ్చిందండి. రెండో విషయం ఏంటంటారా, వీడియో కొంచెం అది లెంత్ ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే ఒక పెద్ద ఆయన చెప్పిన స్టోరీ అది ఆ ఇంట్లో జరుగుతున్న స్టోరీ అట. నెక్స్ట్ వీడియోలోన నేను అది సెకండ్ షేర్ చేస్తానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోయినా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.